ఇది బెండకాయ పులుసు చేద్దామని చేశాను. బెండకాయ పులుసుకి ఏంటంటే మామూలుగా వేపుడు కంటేనే చిన్న చిన్న ముక్కలు తరుక్కుంటారు. ఇది వేపుడు పులుసుకి ఏంటంటే కొంచెం పెద్ద ముక్కలు తరుక్కోవాలి, తరుక్కుంటే బాగుంటుంది పులుసు. దీనికి ఒక ఉల్లిపాయ, చిన్న ఉల్లిపాయ ముక్కలు తరుక్కున్నాను, కొంచెం కరివేపాకు, రెండు పచ్చిమిరపకాయలు తరుక్కు వేసుకున్నాను. దీనికి చింతపండు పులుసు, పసుపు, ఇంగువ, ఉప్పు, కారము, పోపు గింజలు అన్నీ కలిపిన పోపు గింజలు, ఎండుమిరపకాయలు. నేను పోపు చేసి పోపు చేస్తాను చూడండి. తర్వాత ఏంటంటే ఎండుమిరపకాయలు వేసాను, అన్నీ కలిపినవి పోపు గింజలు వేసాను, కొంచెం ఇంగువ, తర్వాత కొంచెం ఇవి కరివేపాకు, పచ్చిమిరపకాయలు రెండు, ఒక చిన్న ఉల్లిపాయ తరుక్కున్నాను, పోపులో వేస్తున్నాను. ఇవి కొంచెం అటు ఇటు తిప్పిన తర్వాత ముక్కలు వేస్తాను. కొంచెం మెంతిపిండి, ఇంగు వేసాను, పసుపు వేసాను, మెంతిపిండి వేసాను, ఇవి ముక్కలు వేసాను. ఇప్పుడు ఏంటంటే కొంచెం అటు ఇటు తిప్పేసి బెండకాయ ముక్కలు వేస్తాను. వేపులాగా చేస్తారు, కూరలాగా చేస్తారు, కానీ పులుసు ఉడికి చేసుకుంటే బాగుంటుంది. బెండకాయ ముక్కలు వేస్తున్నాను. తర్వాత ఏంటంటే దీంట్లో ఈ పులుసు పోస్తాను. తర్వాత కొంచెంగా ఉప్పు వేస్తాను దీంట్లో. కొంచెంగా నేను తగినంత వేసుకుంటే మీరు మీరు కూడా చూసి తగినంత వేసుకోండి. కొంచెంగా కారం, చాలా కొంచెం వేస్తాను. పచ్చిమిరపకాయలు రెండే వేసాను, కొంచెంగా కారం వేస్తాను. కొంచెంగా పసుపు వేసాను కదా, కొంచెంగా బెల్లం ముక్క, ఎందుకంటే కొంచెం బెల్లం వేసుకోవాలి. కొంచెంగా బెల్లం వేస్తున్నాను. ఇదేంటంటే కొంచెం మగ్గింది అనుకోండి బాగుంటుంది పులుసులు. కొంచెం చిక్క పులుసు, కొంచెం చిక్కగానే కొంచెం దగ్గరికే ఉండాలి పులుసు, ఉంటే బాగుంటుంది. నేను మళ్ళీ ఉడికిన తర్వాత చూపిస్తాను. అన్నీ వేసాను అందులో, ఉడికిన తర్వాత మళ్ళీ చూపిస్తాను.
ఇదేంటంటే బెండకాయ పులుసు. ఈ మా మామూలు ఇట్లా పులుసు ఇవన్నీ వేసి చేసుకుంటే బాగుంటుంది. ఒక గంట వేసుకున్నా కూడా కడుపు నిండా అన్నం తినొచ్చు. దీనితో ఉత్తపప్పు కూడా చేసుకోవాలి, తర్వాత చేస్తా ఉత్తపప్పు. ఎందుకంటే ఇది బెండకాయ పులుసు చూపిద్దామని ఇట్లా చూపిస్తున్నాను. ఇష్టమైతే ఉత్తపప్పు చేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇష్టమైన వాళ్ళు చేసుకుంటారు, లేకపోతే లేదు. నేనైతే ఉత్తపప్పు కూడా చేస్తాను. కొంచెం అన్నం ఉడుకుతుంది, తర్వాత ఉత్తపప్పు పెట్టుకుందాం. ఇదేంటంటే మీకు ఈ రెసిపీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చేటట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసుకుని తిని చూసి నా కామెంట్ రూపంగా చెప్పండి. దట్ ఎట్లున్నా కామెంట్ రూపంగా నాకు చెప్పండి, బాగుంటుంది.